నాగవరంలో ఆరు పాయింట్ సున్నా మూడు కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న తారు రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన నిర్వహించారు.
మాటలతో మభ్యపెట్టి గ్రాఫిక్స్తో మాయ చేసే నేతలను దగ్గరకు రానివ్వొద్దని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు ప్రజలకు సూచించారు. క్రోసూరు మండలం నాగవరంలో ఆరు పాయింట్ సున్నా మూడు కోట్లతో నిర్మిస్తున్న తారు రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. నాబార్డు నిధులతో దొడ్లేరు నుంచి హసానాబాద్, నాగవరం మీదుగా రెడ్డిగూడెం వరకు ఈ రోడ్డు నిర్మించనున్నారు. గత ప్రభుత్వం పెదకూరపాడు నియోజకవర్గాన్ని అస్సలు పట్టించుకోలేదన్నారు. కనీసం ఒక్క ఆసుపత్రి, ఒక్క స్కూల్ను కూడా బాగు చేయలేదన్నారు. ఒక్క రోడ్డు కూడా వేయలేకపోయారని అన్నారు.
ఈరోజు Pedapalem eighty eight Talluru road మరి మిట్టపాలెం, అనంతారం, ఉయ్యందన గ్రామాలను కలుపుతూ పిఎంజిఎస్వై పథకం కింద ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయలు రావడం జరిగింది. మరి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ తొమ్మిది కిలోమీటర్లు ఈ ఐదు గ్రామాలను కలుపుతూ ఒక బైపాస్ లాగా ఈ రోడ్డు రావడం నిజంగా ఈ గ్రామ ప్రజలందరికీ కూడా చాలా సులువైన మార్గం, తక్కువ టైంలో డిస్టెన్స్ తగ్గి వెళ్ళటానికి, పొలం పనులు కానీ మరి ట్రాఫిక్ తగ్గడానికి కానీ అన్నిటి కూడా ఉపయోగపడే రోడ్డు ఈ రోడ్డు. ఈ రోడ్డు రావటం వల్ల ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో ఉపయోగకరమైన ఉంటుంది. మన నియోజకవర్గంలో దాదాపుగా అన్ని రోడ్లు ఒకటే కాదు, గతంలో ఎవరు వేయని రోడ్లన్నీ ఈ రోడ్లు ఇప్పుడు ఈ మన ప్రభుత్వంలో వేయటం జరిగింది. డొంక రోడ్లు కూడా మరి వేయటం జరిగింది. మరి ఇది త్వరగా ఒక రెండు మూడు నెలల్లోనే ఈ రోడ్డు కంప్లీట్ చేసి మళ్ళా త్వరగా ప్రారంభోత్సవం చేసుకోవడం కూడా జరుగుతుంది.
కొంచెం వైడ్ పెట్టుకో, మళ్ళీ క్లోజ్కి వెళ్ళు, వైడ్కి వచ్చి క్లోజ్.
స్పీడ్గా కాంట్రాక్ట్ కూడా చేయటం చేస్తానని చెప్పడం జరిగింది. ఈ గ్రామస్తులు కూడా అందరూ కూడా ఎంతో ఉపయోగకరం ఇలాంటి రోడ్లు రావటం వల్ల. మరి ఇప్పుడు ఇంకొకటి రోడ్డు కూడా రెడ్డిగూడెం రోడ్డు కూడా దొడ్లేరు నుంచి రెడ్డిగూడెం వాటికి ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఆ రోడ్డు ఆ రోడ్డు కూడా ఈ రోజు శంకుస్థాపన చేసుకోవటం నిజంగా చాలా అదృష్టం. మరి అది ఆరు కోట్ల మూడు లక్షల రూపాయల ఆ రోడ్డు. మరి అది నాబార్డులోనే. మొన్న మరి మాదిపాడు దగ్గర నుంచి పులిచింత డ్యామ్ దగ్గర రోడ్డు కూడా శంకుస్థాపన చేస్తాం. మరి దాదాపు ఈ వారం రోజుల్లోనే పది రోజుల్లోనే దాదాపు ఒక పదహారు కోట్లు పదిహేడు కోట్ల రూపాయల రోడ్లు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇవి కూడా శరవేగంగా ఈ రోడ్లు పూర్తవుతాయి. గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి తేడా ఒకసారి చూడండి. గత ప్రభుత్వంలో కనీసం చేద్దామనే ఆలోచన కూడా లేదు. కానీ ఈ ప్రభుత్వంలో ఇంకా ఎక్కడ రోడ్లు ఉంది, ఏ గ్రామం నుంచి ఏ గ్రామం లింక్ రోడ్లు వేయాలి అని ఒక ఆలోచనతోటి వేస్తే అన్ని రోడ్లు కూడా గత ప్రభుత్వంలో ఒక రోడ్డు కూడా వేసిన పాపం బాగాలేదు. మరి ఇప్పుడు అన్ని రోడ్లు ఆల్మోస్ట్ బెల్లంకొండ కొన్నాయపాలెం రోడ్డు కానీ, మరి అట్లాగే కొత్తపాలెం రోడ్డు కానీ అయిపోయింది.
అప్పుడు అయిపోయింది సార్, బీటీ రోడ్ నిన్న అయిపోయింది.
కొత్తపాలెం రోడ్డు అయిపోయింది. నందిరాజపాలెం ఈరోజు వేస్తున్నారు. ఇంకో త్రీ ఫోర్ డేస్లో వెంకటాయపాలెం కూడా రోడ్డు మళ్ళీ అది స్టార్ట్ చేస్తున్నారు, అది కూడా అయిపోతుంది. మరి ఈ రెండు రోడ్లు ఈ ఈ మూడు రోడ్లు కూడా ఈ వారంలోనే శంకుస్థాపన చేసుకోవటం, ఇవి కూడా వర్క్ స్పీడ్గా అవుతాయి. ఇన్ని ఎంత వర్క్ జరుగుతుందో ఒకసారి మన నియోజకవర్గం ప్రజలు కూడా ఆలోచించి మరి ఎంత డెవలప్మెంట్ జరుగుతుంది.